చెప్పుకుంటా పోతే ఈరోజు ఒక రోజు కావాల్సి వస్తుంది మీ గురించి చెప్పాలంటే, మీ హత్యల గురించి చెప్పాలంటే. ఆ రోజు ఆఫీసర్లను పెట్టి మీరు హత్యలు చేయించిన కాలం ఉంది, ఈరోజు మీకు గుర్తుకు రాలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు మా జిల్లాలో చూస్తే పెద్ద పెద్ద నాయకులు ఈ యొక్క ఫ్రాక్షన్ హత్యలకు గురైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు బనగానపల్లి ఏరియాలో చూస్తే సత్యంరెడ్డి గారిని పొట్టన పెట్టుకునేది మీరు కాదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు కప్పట్రాల వెంకటప్ప నాయుడు గారిని వాళ్ళ అనుచరులను మీరు పొట్టన పెట్టుకోలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా చెన్న కేసులు డ్రైవర్ను చంపారు. అదేవిధంగా కప్పట్రాల వెంకటప్ప నాయుడు హత్యల్లో దాదాపు పదకొండు మందిని ఆ రోజు పొట్టన పెట్టుకునే సంఘటనలు మీకు గుర్తుకు రాలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా బందర్లపల్లె లక్ష్మణ, వీరస్వామి, రంగముని, జిల్లెడు బుడుగుల కౌలుట్లయ్య, శంకరప్ప, శివశంకర్ నాయుడు, గన్మెన్ రాముడు, వీరితో పాటు బ్యాంకు ఉద్యోగులు ఏకాంబరయ్య, నారాయణ, ఇటువంటి వారందరినీ ఎంతనో మీరు పొట్టన పెట్టుకునేది మీకు గుర్తుకు రాలేదని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చరిత్రనే ఒక రాజకీయ హత్యలతో సంబంధం ఉన్నటువంటి చరిత్ర అనేది కూడా ఈరోజు ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి ప్రోత్సహించినటువంటి ఘనత మీదే. మీ ప్రభుత్వంలో ఎన్నో హత్యలు చేశారు, ఈరోజు ఎన్నో దోపిడీలు జరిగాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంఘటనలు జరిగాయి, ఈరోజు ఎన్నో మారణ హోమాలు జరిగాయి. ఈరోజు అన్ని దీన్ని రాజకీయ హత్యలుగా మార్చి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి అంటగట్టాలని చూస్తూ ఉన్నారు. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఎక్కడే కానీ మా మా చంద్రబాబు నాయుడు గారిని మచ్చలేనటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వ్యక్తి ఎన్నో సంఘటనలు అణిచివేసిన వ్యక్తి, ఫ్రాక్షనిజాన్ని అణిచివేసినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు విమర్శించడం చాలా బాధాకరం. ఈరోజు ఆ సంఘటనలను మీరు గుర్తులు పెట్టుకొని మాట్లాడడం మానుకోవాల్సిందిగా, బురదజల్లే కార్యక్రమాన్ని మీరు మానుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.